రాష్ట్రంలో అర్హులందరికీ గృహజ్యోతి పథకాన్ని వర్తింపజేస్తున్నారా లేదా అని ఎమ్మెల్సీ విజయశాంతి శాసన మండలిలో ప్రశ్నించారు. ఈ పథకం కింద రాష్ట్రంలో ఎంతమందికి లబ్ధి చేకూరుతుందో చెప్పాలని అడిగారు. దీనికోసం ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుందో వివరాలు తెలపాలని ప్రశ్నించారు.
గురించి నేను చెప్పదలుచుకున్నాను.
దీనికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బదులిస్తూ రాష్ట్రంలోని ప్రతి పేద మహిళకు 200 లోపు యూనిట్ల ఉచిత కరెంటు అందిస్తున్నామని అన్నారు.
గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా విషయంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాల వారీగా ఎంతమంది అర్హులైన మహిళలకు ఉచిత విద్యుత్ సరఫరా చేశారు?
రాష్ట్రంలోని 2 డిస్కముల పరిధిలో ఉచిత కరెంటు పథకం కొనసాగుతోందని అన్నారు.
ఈ పథకం అమలు నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది?
ఎస్పీడీసీఎల్ కింద 25,35,560 కుటుంబాలు, ఎన్పీడీసీఎల్ కింద 27,46,938 కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని అన్నారు.
అర్హులైన మహిళలందరికీ ఈ పథకం వర్తింపుకు గవర్నమెంట్ సమర్థవంతంగా అమలు చేయడానికి తీసుకున్న చర్యలు ఏమిటి?
అధ్యక్ష, 200 యూనిట్ల లోపులు వరకు వాడకందారులందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనల్ని, ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేస్తూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ 200 యూనిట్ల వరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి మాట వాస్తవం అధ్యక్ష.
ఆ ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు.
12/2025 వరకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా దీనికైనటువంటి ఖర్చు కట్టింది 3,593.17 కోట్లు. ఈ రాష్ట్ర ప్రజలందరూ 200 యూనిట్లు వాడకందారులందరి తరఫున విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం భరించినటువంటి భారం అధ్యక్ష.